Hey guys, welcome to RK Tutorial. Friends, Telangana DSC అభ్యర్థులకు శుభవార్త అండి. అవనిగడ్డ శ్రీ ప్రజ్ఞ కోచింగ్ సెంటర్ సో ఎంతో మందిని టీచర్స్గా నిలిపినటువంటి సంస్థ అండి. మరి వీరు DSC merit scholarship 2024ను మరి ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో అయితే అందచేయడం జరుగుతుందండి. SGT మరియు SS social అభ్యర్థులకు మాత్రమే. ఫిబ్రవరి 4, 2024 ఆదివారం ఉదయం 9:30 ఈ యొక్క ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి అవనిగడ్డ కృష్ణా జిల్లా, కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా TS మరి ఇక్కడైతే మనకు ఉంటుందండి కోచింగ్ బ్రాంచెస్, హాస్టల్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుంది. మొదటి 100 మందికి మాత్రమే. చాలా చాలా డిమాండ్ అండి. చాలా ఫేమస్ ఇన్స్టిట్యూట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఎంతోమందిని టీచర్స్గా నిలిపినటువంటి సంస్థ. మరి 140 పైగా మార్కులు వచ్చిన వారికి ఫ్రీ కోచింగ్ అండి. ఈ యొక్క స్కాలర్షిప్ టెస్ట్లో 130 నుంచి 140 వరకు 60% ఫీజు రాయితీ, 120 నుంచి 130 50% ఫీజు రాయితీ అండి. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. ఆఫ్లైన్లో పరీక్ష రాయాలనుకున్న వారు కూడా ఇక్కడైతే నంబర్లకు అయితే సంప్రదించవచ్చండి, వాట్సాప్ నంబర్లకి. సో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, చాలా అంటే చాలా ముఖ్యము. అంతేకాకుండా మన యాప్లో కూడా ఆన్లైన్లో అంటే అంత దూరం వెళ్ళి రాయలేనటువంటి వారు ఆన్లైన్లో మరి ఈ యొక్క స్కాలర్షిప్ టెస్ట్ రాయాలనుకున్న వారు కూడా అవకాశం అయితే కల్పిస్తున్నాము, ఉపయోగించుకోండి. App link in video description. So guys, APPSC నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఎవరైతే గ్రూప్ 1 ఉద్యోగాలకు అప్లై చేశారో వారికి మరి OTPRలో కావచ్చు, అప్లికేషన్లో కావచ్చు, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే correction చేసుకోవడానికి APPSC మరి అందుబాటులోకి రావడం అయితే జరిగిందండి. ఓకేనా, సో అందరూ కూడా గమనించాలి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. సో గైస్, అఫీషియల్ వెబ్సైట్ మనము ఇక్కడ ఓపెన్ చేయగానే మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ ఉంటుంది చూడండి. Correction application submission for group 1 services notification number 12/2023 అంటూ ఇక్కడ ఇచ్చారు. దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ మనకి మీ యొక్క OTPR ID మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే డైరెక్ట్గా మీ యొక్క OTPRలోకి అయితే ఎంటర్ కావడం జరుగుతుందండి. మీరు ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేసినా కూడా డైరెక్ట్గా మీరు వాటిని ఎడిట్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. సో గైస్, ఇప్పుడే ఏమైనా మిస్టేక్స్ ఉంటే correction చేసుకోండి ఫ్రెండ్స్, తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఓకేనా, thank you friends, thank you for your update. So thank you for your support also. Thank you, bye. So guys, APPSC Group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.